Hi everyone, welcome to RK Properties. కూకట్పల్లికి 3 కిలోమీటర్ దూరంలో, ప్రగతి నగర్కి 3 కిలోమీటర్ దూరంలో brand new luxury independent house సేల్కి తీసుకురావడం జరిగిందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో brand new luxury independent house సేల్కి ఉందండి. G+1 new construction అండి. మనకు Front Road వచ్చేసి మనకు 20 feet CC road provide చేయడం జరిగిందండి. మనం Car Parking చూస్తున్నామండి. Car Parking area మనకు Ghmc permission నుండి మనకు G+2 వరకు మనకు పర్మిషన్ తీసుకోవడం జరిగిందండి. 4 Bhk independent house అండి. ఈ హౌస్ వచ్చేసి మనకు Ghmc approved లేఅవుట్లో ఈ ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్కి రావడం జరిగిందండి. గృహప్రవేశానికి మనకు ఈ హౌస్ వచ్చి మనకు సిద్ధంగా ఉందండి. గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చి మనకు 2 Bhk portion provide చేయడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. 2 Bhk అండి. ఇది వచ్చేసి మనకు గ్రౌండ్ ఫ్లోర్లో car parking with 2 Bhk provide చేయడం జరిగింది. మనకు గ్రౌండ్ ఫ్లోర్లో 2 Bhk and car parking, bore and individual bore and Manjeera water available ఉందండి. 100% Vaastu Construction అండి. మనకు Ready to move. మనకు ఆల్ మేజర్ బ్యాంక్లో మనకు 75% వరకు మనకు Bank Loan వస్తుందండి. క్లియర్ టైటిల్ మనకు. ఈ G+1 building మనకు బిల్టప్ ఏరియా వచ్చేసి మనకు 2100 SFT వరకు వస్తుందండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లో చూస్తున్నామండి. ఈ ప్రాపర్టీ వచ్చి North Facing Property అండి. మనకు ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మనకు ఇప్పుడు హాల్ చూస్తున్నామండి. నార్త్ అండ్ ఈస్ట్ సైడ్ రెండు సైడ్లు మనకు డోర్ ఇవ్వడం జరిగిందండి. ఈ హౌస్ మనకు ఫుల్ వెంటిలేషన్ ఉంటుందండి. గాలి వెళ్తూ చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేయడం జరిగింది. మనకు పక్కనే మనకు పూజ గది కూడా మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది. 100% Vaastu Construction అండి. క్వాలిటీతో మనకు హౌస్ని కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ఈ హౌస్ వచ్చేసి మనకు Gajularamaram ఉందండి. మనకు ప్రైమ్ లొకేషన్లో మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ఉంటుందండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. అటాచ్డ్ వాష్రూమ్ ఇవ్వడం జరిగిందండి. మనకు G+1 building మొత్తం మనకు full false ceiling with LED lights provide చేయడం జరిగిందండి. మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ప్రైమ్ లొకేషన్లో ఈ హౌస్ ఉండడం జరిగిందండి. ఈ G+1 మనకు 4 Bhk house మొత్తం మనకు false ceiling LED lights provide చేయడం జరిగింది. ఫస్ట్ ఫ్లోర్లో మనకు పూజ గది ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకు హాల్ చూస్తున్నామండి. ఈ హౌస్కి మనకు హైడ్రా నుంచి ఎటువంటి ఇష్యూస్ లేవండి. క్లియర్ టైటిల్. దగ్గరలో చెరువులు కానీ కుంటలు కానీ ఏమి లేవండి. బఫర్ జోన్ FTL కానీ క్లియర్ టైటిల్. మనకి ఈ హౌస్ దగ్గరలో మనకి international schools, hospitals, vegetable markets, super markets, petrol pump, hotels just main రోడ్కు just walkable డిస్టెన్స్లో ఉంటుందండి. మనకి ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి మనకు 1 crore 37 lakhs అండి. కోటి 37 లక్షలు అండి. Price లైట్ negotiable ఉంటుంది. ఈ ప్రాపర్టీ వచ్చి Gajularamaram ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆన్ స్క్రీన్ నెంబర్కి కాల్ చేయండి. Thank you.